హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju. Welcome to Raju Creatives The Life of Ongole Cattle. Prakasam జిల్లా మార్కాపురం నియోజకవర్గం తర్లుపాడు మండలం తుమ్మల చెరువు గ్రామంలో జరిగే పీర్ల పండుగ ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటిది. అలాంటి పీర్ల పండుగ మహోత్సవ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని జూలై ఆరో తారీఖు తెలుగు రాష్ట్రాల స్థాయి సీనియర్స్ ఒంగోలు జాతి పశు ప్రదర్శన నిర్వహించబోతున్నారు. ఆ యొక్క గ్రామ పెద్దలు, ప్రజలు మరియు దాతల యొక్క ప్రోత్సాహంతో ప్రతి సంవత్సరం వృషభరాజముల బల ప్రదర్శన జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం శ్రీ సయ్యద్ హజరత్ కాసిం స్వామి వారి పీర్ల పండుగ శుభ సందర్భంగా తెలుగు రాష్ట్రాల స్థాయి సీనియర్స్ ఒంగోలు జాతి పశు ప్రదర్శన నిర్వహించబోతున్నారు. జూలై ఆరో తారీఖు ఆదివారం తుమ్మల చెరువు గ్రామం, తర్లుపాడు మండలం, మార్కాపురం నియోజకవర్గం, ప్రకాశం జిల్లా. ఆరో తారీఖు ఆదివారం ఉదయం డ్రా తీయడం జరుగుతుంది. వెంటనే ప్రదర్శన ప్రారంభమవుతుంది. ఈ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలని ప్రకటించారు. అలాగే రెండవ బహుమతిగా నలభై వేల రూపాయలు, మూడవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు, నాలుగవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు, ఐదవ బహుమతిగా పదివేల రూపాయలు. ప్రదర్శనలో పాల్గొని బహుమతి రాని జతకు కన్సోలేషన్ బహుమతిగా ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో పాల్గొనే ఒంగోలు జాతి పశు పోషకులు వారి యొక్క జతలతోటి ఈ కాంపిటీషన్లో పాల్గొని ఈ ప్రదర్శనను విజయవంతం చేయవలసిందిగా తుమ్మల చెరువు గ్రామ ప్రజలు ఆహ్వానిస్తున్నారు. కాసిం స్వామి వారి యొక్క పీర్ల పండుగ జరిగే ఈ ప్రదర్శనలో చుట్టుపక్కల గ్రామాలు, చుట్టుపక్కల జిల్లాల నుంచి అసంఖ్యాకంగా భారీ స్థాయిలో భక్తులు ఇచ్చేసి ఈ యొక్క పీర్ల మహోత్సవంలో పాల్గొంటారు. అలాగే అక్కడ జరిగేటువంటి ఈ యొక్క పోటీలను కూడా తిలకిస్తూ ఉంటారు. సో అలాంటి ప్రసిద్ధమైన ఈ ప్రదర్శనలో పాల్గొనవలసిందిగా ఒంగోలు జాతి పశు పోషకులను గ్రామ కమిటీ పెద్దలు ఆహ్వానిస్తున్నారు. ఈ యొక్క ప్రదర్శన పర్యవేక్షకులు వెన్నా చిన్న సత్యనారాయణ రెడ్డి గారు, తర్లుపాడు గ్రామం, మరియు రావి కాసిరెడ్డి గారు గ్రామ పెద్దలు. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రదర్శన మొత్తం పర్యవేక్షణ జరుగుతుంది. ఈ పోటీలకు యాంకర్గా సదాశివరెడ్డి, చడిప్రాల గ్రామం, కడప జిల్లా. ఈ యొక్క ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ ద్వారా లైవ్ అందించడం జరుగుతుంది మన channel Raju Creatives The Life of Ongole Cattle నుంచి. ఈ పోటీల గురించినటువంటి మరింత సమాచారం తెలుసుకోవాల్సిన వారు వెన్న చిన్న సత్యనారాయణ రెడ్డి గారిని, రావి కాసిరెడ్డి గారిని సంప్రదించవచ్చు. వారి యొక్క ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది.
జూలై ఆరో తారీఖు తుమ్మల చెరువు గ్రామం, తర్లుపాడు మండలం, మార్కాపురం నియోజకవర్గం, ప్రకాశం జిల్లా సీనియర్స్ కాంపిటీషన్కి అందరినీ ఆహ్వానిస్తూ నేను మీ Raju, Raju Creatives, The Life of Ongole Cattle. జై హింద్.